కావలిలో జర్నలిస్టు ఓలేటి నాగేశ్వరరావు మృతి పత్రికా రంగానికి తీరని లోటని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. సోమవారం రాత్రి ఓలేటి నాగేశ్వరరావు గుండెపోటుతో మృతి చెందిన విషయం తెలిసిందే. గురువారం నాగేశ్వరరావు కుటుంబాన్ని స్థానిక వైసీపీ నాయకులతో కలిసి రామిరెడ్డి పరామర్శించారు. ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించి కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ నాగేశ్వరరావు మృతి బాధాకరమని, ఆయన పనిచేసే పత్రికా సంస్థ పేరునే తన ఇంటి పేరుగా పిలిచే గుర్తింపును తెచ్చుకున్న ఘనత నాగేశ్వరరావుదన్నారు. అదేవిధంగా ఆర్య వైశ్యుల్లో గుర్తింపు పొందిన వ్యక్తిగా, కన్యకా పరమేశ్వరి ఆలయం పునర్నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా వ్యవహరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓలేటి నాగేశ్వరరావు గారి మరణం నిజంగా కావలి పత్రికా రంగానికి, అదే కావలి ప్రజలకి కూడా తీరని లోటు. ఎప్పుడు కూడా సమాజానికి మంచి చేయాలని, సమాజానికి ప్రతి ఒక్కటి తెలియాలని, ఉన్న విషయాన్ని ఉన్న విధంగా తెలియచేస్తూ ఆయన రాసిన పత్రిక వచ్చిన కథనాలు అవన్నీ కూడా నిజంగా చాలా ముఖ్యమైనవి. దానివల్ల ఎంతోమందికి కూడా మంచి కూడా చేకూరింది. అదేవిధంగా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ ఇంటి పేరు వార్త అంటే కరెక్టేమో, ఎందుకంటే ఆ విధంగా ఆయన వార్తలో అనేక సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి కావలిలో ఆ పత్రికకి ఎనలేని కీర్తి తీసుకొచ్చే నా వ్యక్తి. అంతేకాకుండా ముఖ్యంగా కన్యకా పరమేశ్వరి గుడి అది పూర్తి కావడానికి ఒక పక్క గంది యానాశెట్టి గారు, ఆ తర్వాత ఆయన తదనంతరం అన్న పూనుకొని దాన్ని ఆయన ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని ఆ గుడిని ఈ మధ్యనే ఓపెనింగ్ పెట్టి ఘనంగా చేయటం నిజంగా చాలా సంతోషం. ఆయనకి ఎప్పుడు కూడా ఆ దేవుని ఆశీస్సులు కూడా ఉంటాయి. ఈరోజు ఆయన లేకపోయినా కూడా తప్పకుండా దేవుని ఆశీస్సులు వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఉంటాయి. అంతేకాని ప్రతి ఒక్కరితోటి కూడా ఏ సమస్య ఉన్నా కూడా నేనున్నానని ముఖ్యంగా వైశ్య కమ్యూనిటీకి ఒక పెద్ద దిక్కుగా కూడా ఆయన ఉండటం నిజంగా చాలా గర్వకారణం. ఆయన మాటని అందరూ కూడా శిరసావహిస్తూ ఆయన ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా కూడా, అటు పోలీసు సమస్య కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన ఏ ఇతర సమస్యలు కావచ్చు, ఒక వైశ్యాసనే కాదు ఎవరికైనా సరే ఏదైనా సమస్య ఉన్నా కూడా ఆయన తీర్చే విధంగా ముందుండి చేస్తూ, అదేవిధంగా మీడియా వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా ఉంటూ ఎంతో మంచి చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మనకి లేకపోవడం బాధాకరమైన విషయం. అయినా కూడా ఆయనకి ఆ భగవంతుని ఆశీస్సులు, వాళ్ళ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబానికి అందరం కూడా అండగా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ thank you.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.
Hi Nellore, please subscribe to N3 TV.